అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని గొల్లపల్లిలో ఈరోజు కురిసిన భారీ వర్షానికి బొమ్మలకుంట చెరువు తెగిపోయింది. సుమారు యాభై ఎకరాల వరి పంట నీట మునగడంతో రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. గత సంవత్సరంలో బొమ్మలకుంట కట్ట తెగినప్పటికీ నామమాత్రంగా మరమ్మతులు చేయడం వల్లే కుంట మరొకసారి తెగినట్లు గ్రామస్తులు తెలిపారు. సమాచారాన్ని స్థానిక ఎమ్మార్వో శ్రీనివాస్ రెడ్డికి అందించగా ఎమ్మార్వో శ్రీనివాస్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకొని చెరువును పరిశీలించి నీట మునిగిన వరి పంటలను పరిశీలించి పై అధికారులకు ఫోన్లో సమాచారం అందించారు. నీట మునిగిన వరి పంటను పరిశీలించి దానిని అంచనా వేసి పంట నష్టాన్ని అధికారులకు పై అధికారులకు తెలియజేస్తున్నట్లు ఎమ్మార్వో తెలియజేశారు.
తిమ్మాపూర్ మండల్ గొల్లపల్లి గ్రామం విలేజ్లో బొమ్మలకుంట కట్ట పూర్తి తెగిపోయింది. పోయిన సంవత్సరం కూడా చేసింది కానీ నామమాత్రంగా చేసిండ్రు. అది బందోబస్తు చేయాలని కోరుతున్నాం. ఈ కట్ట కింద కనీసం అరవై డెబ్బై ఎకరాల దాకా పొలాలు బాగా ఖరాబ్ అయినాయి. ఈ చెరువు కట్ట పోతే ఇంకో నల్ల చెరువు కట్ట అందులో ఆడ కూడా క- బాగాలేదు. ఈ చెరువు కట్ట బాగా మరమ్మతు గట్టిగా చేయాలని కోరుతున్నాము. ఈ ముంపు గురి కాకుండా చేయాలని మేము కోరుతున్నాం.
ఎన్ని ఎకరాలు మునిగింది?
ఒక అరవై నుంచి డెబ్బై ఎకరాల దాకా మునిగింది.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
నాది పది ఎకరాలు వేసినా పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. కానీ ఆ.
ఏ అక్క రాకుండా ఏమంటారు మరి?
మాకు నష్టపరిహారం కావాలి, చెరువు కట్ట కూడా మ- మరమ్మతు చేయాలని కోరుతున్నాం మేము ఇమ్మీడియట్లీగా.
అధికారులు.